యూపీఎస్సీ సివిల్స్ ఫలితాల్లో ఆల్ ఇండియా లెవెల్లో శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు యాభై నాలుగు ర్యాంకులు సాధించినట్టుగా Sarat Chandra I A S academy director Sarat Chandra తెలిపారు. ఏపీ, తెలంగాణలో పదిహేడు ర్యాంకులను తమ విద్యార్థులు సొంతం చేసుకున్నట్టుగా చెప్పారు. ఆల్ ఇండియా మూడు, ఐదు, పదహారు, పంతొమ్మిది ర్యాంకులతో పాటు ఏడు వందల ఎనభై ర్యాంక్ సాధించిన అభ్యర్థి ఉదయ కృష్ణారెడ్డిను ఆయన సన్మానించారు. ఉదయ కృష్ణారెడ్డి చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయి తెలుగు మీడియంలో చదువుకొని ఈ ర్యాంక్ సాధించడం తమకు గర్వంగా ఉందన్నారు. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు తాను కానిస్టేబుల్గా పనిచేశారని ఉదయ కృష్ణారెడ్డి తెలిపారు. తనకు జరిగిన అవమానం కారణంగా సివిల్స్కు ప్రిపేర్ అయినట్టుగా చెప్పారు. నాలుగవ ప్రయత్నంలో సివిల్స్ ర్యాంక్ వచ్చిందని, శరత్చంద్ర అకాడమీ సహకారంతో ఈ ర్యాంక్ సాధించినట్టుగా తెలిపారు.
శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీకి ఈ సంవత్సరం ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్స్ వచ్చాయి. అందులో ఒక సెవెంటీన్ ర్యాంక్స్ దాకా ఏపీ, తెలంగాణ స్టూడెంట్స్కి వచ్చాయి. రిమైనింగ్ ర్యాంక్స్ మా విజయవాడ, హైదరాబాద్ బ్రాంచ్ అనే కాకుండా ఆన్లైన్ క్లాసెస్ నుంచి, ఇంటర్వ్యూ గైడెన్స్ నుంచి టెస్ట్ సెషన్స్ రావడం జరిగింది. అయితే ఇందులో ర్యాంక్ త్రీ అనన్య రెడ్డి మన దగ్గర ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకుంది. Rank five Ruhani last two years నుంచి కూడా గైడెన్స్ తీసుకుంటున్నారు. అలాగే sixteenth rank, nineteenth, twenty fourth ఈ రకంగా ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్స్ రావడం జరిగింది. అయితే ఇందులో ఈ సంవత్సరం వచ్చిన ర్యాంక్స్లో ఒక స్పెషల్ ర్యాంక్ నాకు ఏంటంటే ఉదయకృష్ణది. అతనికి వచ్చిన ర్యాంక్ సెవెన్ ఎయిటీ. ఎందుకంటే ఉదయకృష్ణ అతనికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ అప్పుడే పేరెంట్స్ని కోల్పోయాడు. వాళ్ళ నాయనమ్మ గారే అతనికి చదివించారు చిన్నప్పటి నుంచి కష్టపడి. అలాగే అతను తెలుగు మీడియంలో ప్రకాశం జిల్లాలో గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నారు. ఇంటర్మీడియట్ కూడా he has done vocational education. అలాగే మన ఉదయ్ బీఏ చేసి తర్వాత కానిస్టేబుల్గా జాబ్ చేస్తూ దాన్ని మానేసి మన దగ్గర రావడం జరిగింది. మేము జనరల్గానే ఎవరు కోచింగ్ ఇచ్చినా కూడా సిలబస్ కంప్లీట్ చేయడమే కాకుండా ఒక్కొక్క స్టూడెంట్కి అతని వీక్నెస్ కావాల్సిన ఆబ్జెక్టివ్ స్కిల్స్ అవ్వచ్చు, మెయిన్స్కి కావాల్సిన ఆన్సర్ ఐడియాస్ అవ్వచ్చు, వీటిని ఇంప్రూవ్ చేయడం జరిగింది. అయితే కోచింగ్ సెంటర్గా మేము ఎంత ఎఫర్ట్ పెట్టినప్పటికీ ninety percent of the reason for the rank student అవుతారు. Coaching centre contribution ten percent మాత్రమే ఉంటుంది నా ఉద్దేశంలో. So though we supported him, Uday కష్టపడడం కానీ, మిగతా స్టూడెంట్స్ కన్నా ఎక్కువ ప్రాక్టీస్ చేయడం కానీ, ఎక్కడ మార్క్స్ తక్కువ వచ్చినా డిసప్పాయింట్ అవ్వకుండా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఫ్లెక్సిబుల్గా అతను తప్పులు చెప్తూ ఉన్నప్పుడు అర్థం చేసుకుంటూ దాన్ని మార్చుకుంటూ వెళ్ళడం జరిగింది. ఆ రకంగా Uday is really hero for the students who come from this kind of backgrounds. అలాగే ఈ సంవత్సరం ట్వెల్త్ ఫెయిల్ అనే సినిమా వచ్చింది. ఆల్మోస్ట్ అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉదయ్ కూడా వచ్చాడు, అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి. అందుకనే అతని స్టోరీ ఇన్స్పిరేషన్ చాలామందికి. అలాగే థర్డ్ ర్యాంక్ అనన్య రెడ్డి కూడా ఫస్ట్ అతను ర్యాంక్ వచ్చింది. అయితే ఆవిడ ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకున్నందుకు కూడా వెరీ వెరీ హ్యాపీ. అలాగే రుహాని లాస్ట్ ఇయర్ ఐపీఎస్ అయింది, ఈ ఇయర్ మళ్ళీ ఐఏఎస్ ర్యాంక్ వచ్చి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది అమ్మాయికి. ఈ రకంగా ప్రతి ఒక్క స్టోరీ నుంచి కూడా ఎవరైతే సివిల్స్ కొడదాం అనుకుంటున్నారో వాళ్ళు ఇన్స్పైర్ అవ్వచ్చు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ వచ్చినప్పటికీ మీరు టెన్త్ ఇంటర్ డిగ్రీ మార్క్స్ తక్కువ వచ్చినప్పటికీ కూడా డెడికేషన్ కష్టపడితే ర్యాంక్ వస్తుందని ప్రూవ్ చేయొచ్చు.
ఇరవై మూడు సివిల్ సర్వీసెస్ ఫైనల్ ఫలితాల్లో నాకు ఏడు వందల ఎనభై ర్యాంక్ రావడం జరిగింది. మాది ఊళ్ళపాలెం గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. నేను civil services preparation two thousand ఎయిటీన్లో స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు నేను పోలీస్ కానిస్టేబుల్గా పనిచేశాను. సో పోలీస్ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు నన్ను నాకు జరిగినటువంటి ఒక ఇన్సల్ట్ వల్ల నేను ఆ జాబ్ని రిజైన్ చేసి సివిల్ సర్వీసెస్ సాధించాలనేటువంటి దృఢ నిశ్చయంతో ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ప్రిపరేషన్ స్టార్ట్ చేసి నిర్ణయించుకున్నప్పుడు నేను శరత్ సార్ దగ్గరికి ఒక మెంటార్గా సార్ని హెల్ప్ చేయమని చెప్పేసి సార్ని అప్రోచ్ అయ్యాను. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వరకు వెళ్ళడం జరిగింది. కానీ ఫైనల్ సెలక్షన్లో తొమ్మిది మార్కులతో లిస్ట్లో ఉండలేకపోయాను. తర్వాత రెండు అటెంప్ట్స్ ఇచ్చాను. తర్వాత రెండు అటెంప్ట్స్లో నేను సీశాట్లో ఫెయిల్ అవ్వడం జరిగింది. కానీ ఇది నాలుగో అటెంప్ట్. ఈ నాలుగో అటెంప్ట్లో నాకు సెవెన్ ఎయిటీ ర్యాంక్ అనేటువంటిది రావడం జరిగింది.